Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే మనం వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి పైన దిగుమతి తగ్గిందా పెరిగిందా అనేది వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది క్లియర్గా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ లేదు, సబ్స్క్రైబ్ చేయలేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఇరవై రెండు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి నిన్న టాప్ ధరలు వచ్చేసి పన్నెండు వందలు అయితే టాప్ రేట్ పోయింది ఫ్రెండ్స్. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇంకా మన బాక్సులు వచ్చేసరికి నిన్నటి పైన ఈరోజు తగ్గినాయి. ఇంకా మండీలు వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి.